యో మామ, మనం తిరుపతికి ఎందుకు వెళ్తాం చెప్పండి? ఎన్నో ఆశలు, కోరికలు, ప్రశాంతంగా ఆ స్వామివారిని దర్శించుకోవడానికే కదా. కానీ మన కథ వేరేలాగుంటది. ఎన్నో బ్యాగులు, సంచులు, లగేజీ, ఫ్యామిలీని తీసుకొని టెన్షన్లు మోసుకొని హడావిడిగా పోయి వస్తాము. ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళాలంటేనే నానా టెన్షన్స్. ముఖ్యంగా తిరుపతికి వెళ్ళి ప్రశాంతంగా ఒక్క 2 రోజులు స్టే చేసి ఎటువంటి టెన్షన్స్ లేకుండా మంచి ఫుడ్ తిని ప్రశాంతంగా పడుకొని స్వామివారి దర్శనం రోజు ఫ్రెష్గా స్నానం చేసి మంచిగా రెడీ అయ్యి హ్యాపీగా కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా మంచి మంచి దేవాలయాలు, ప్లేసెస్ విజిట్ చేసి మీ ట్రిప్ని ఓ బ్యూటిఫుల్ మెమొరీగా మార్చుకోవాలనుకుంటే మన తిరుపతి చంద్రగిరి బైపాస్ రోడ్డు సౌత్రన్ స్పైస్ హోటల్కి ఆపోజిట్లోనే ఉంది అతిపెద్ద అల్ట్రా లగ్జరీ రూమ్స్ కలిగిన భారతీ స్టేస్. ఇందులో నా full safety and security, clean and neat అన్ని సౌకర్యాలతో నిండిన అల్ట్రా లగ్జరీ రూమ్స్ మన తిరుపతిలోనే అత్యంత అఫోర్డబుల్ ప్రైస్ లో లభిస్తున్నాయి. చిన్న ఫ్యామిలీ అయితే 1 BHK, పెద్ద ఫ్యామిలీ అయితే 2 BHK with all facilities తో రూమ్స్ అనేవి లభిస్తున్నాయి. చాలా హైజెనిక్ గా, నీట్ అండ్ క్లీన్ గా హాలు, కిచెన్, బెడ్రూమ్స్, బాత్రూమ్స్ ఉన్నాయి. అలాగే గ్యాస్ స్టవ్, ఫ్రిడ్జ్, వంట పాత్రలు, filter water, 24 hours water and current available లో ఉన్నాయి. అంతేకాదు మామ, మీరు ఇక్కడ బోర్ ఫీల్ అవ్వకుండా మంచి colour TV with all OTT apps తో రెడీగా ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఉంది మామ. మన తిరుమల కొండ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ బాల్కనీలో కూర్చొని ఆ వ్యూ పాయింట్ చూస్తూ వేడి వేడి టీ, కాఫీ తాగితే ఉంటుంది మామ. ఆ వ్యూ, ఆ చల్లగాలి, ఆ ప్రశాంతత, ఇది కదా లైఫ్ అంటే అనిపించక మానదు మామ. యో మామ, మీరు ఏ ఊరైనా, ఏ జిల్లా అయినా, ఏ రాష్ట్రమైనా, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఇంకా ఎక్కడి నుంచైనా కానీ మీకు భాష వచ్చినా రాకపోయినా భయపడాల్సిన పని లేదు. మీ సొంత ఊరు, సొంత ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఇస్తుంది మన భారతీ స్టేస్. తిరుపతి బస్ స్టాండ్ కి, రైల్వే స్టేషన్ కి, ఎయిర్పోర్ట్ కి అత్యంత దగ్గరలో మెయిన్ సెంటర్ లో ఉంది ఇది. మీరు ఏదైనా పార్టీలు చేసుకోవాలంటే పైన టెర్రస్ పైన మంచి స్పేస్ కూడా ఉంది. మీ బుకింగ్ కోసమైనా మరిన్ని వివరాలు, మరింత సమాచారం కోసం పై ఇచ్చిన నంబర్కు కాంటాక్ట్ చేయండి.